పబ్లిసిటీ చేసే నాయకుడు కావాలా, పని చేసే నాయకుడు కావాలా, మీరే నిర్ణయించుకోవాలన్నారు మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు. బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ ఒక విజన్ ఉన్న వ్యక్తి అని, అతన్ని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 4 నెలల్లోనే రైతులను ఆగం చేసిందన్న ఆయన ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి నెరవేర్చకుండా పార్లమెంటు ఎన్నికల్లో ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతున్నారని ప్రశ్నించారు. కాంగ్రెస్ నేతలు ఓట్లు అడగడానికి వస్తే చీపుర్లు చాటలు పట్టుకుని సిద్ధంగా ఉండాలని మహిళలను కోరారు.
పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో karimnagar పార్లమెంటు అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ కు మద్దతుగా బహిరంగ సభ నిర్వహించారు. దీనికి హాజరైన మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్లకు డప్పు చప్పుళ్లు, కోలాటాలతో ఘన స్వాగతం పలికారు బీఆర్ఎస్ కార్యకర్తలు. రేవంత్ రెడ్డి 100 అబద్దాలు చెప్పి అధికారంలోకి వచ్చాడని, ఈ పార్లమెంటు ఎలక్షన్లలో తగిన బుద్ధి చెప్పాలని ఓటర్లను కోరారు మాజీ మంత్రి హరీష్ రావు. బీజేపీకి ఓటు వేస్తే పేదల నడ్డి విరుస్తుందని, పెట్రోల్, డీజిల్, జీఎస్టీ ధరలు పెంచారని గుర్తు చేశారు. తోటపల్లి, అనంతగిరి ప్రాజెక్టులు కట్టి బెజ్జంకి మండలానికి నీళ్లు ఇచ్చామని అన్నారు. అందరూ ఆలోచించి వినోద్ కుమార్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ karimnagar జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావు, కొండూరి రవీందర్రావు, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
విజన్ ఉన్న వినోదన్న మళ్ళీ karimnagar కు ఎంపీ కావాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి ఆలోచించండి. ఇలా కాంగ్రెస్ చాలా విషయాలు చెప్పింది. ఈడ కాంగ్రెస్ పార్టీ గెలిచిందనుకో, నేను అసెంబ్లీలో మాట్లాడితే రేవంత్ రెడ్డి ఏమంటాడు? ఏమయ్యా హరీష్ రావు నువ్వు ఇంతగానో మాట్లాడుతున్నావు, నేను 2 లక్షల రుణమాఫీ ఎగ్గొట్టినా, 500 బోనస్ ఇస్తా అని మోసం చేసిన, ఆడపిల్లలకు 2500 ఇస్తా అని ఆగం చేసిన, ముసలోళ్ళకు 4000 ఇస్తా అని మోసం చేసిన, చదువుకునే పిల్లలకు స్కూటీలు ఇస్తా అని అబద్ధం ఆడిన, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇస్తా అని మోసం చేసిన, 4000 నిరుద్యోగ భృతి ఎగబెట్టినా, అయినా నాకే ఓట్లేసింది కదా, నువ్వేం మాట్లాడతావు అనడా? నేను మాట్లాడాలంటే బిడ్డ రేవంత్ రెడ్డి నువ్వు ఇవన్నీ ఎగబెట్టినావు కనుక మా బెజ్జంకిలా నీకు సురుకు పెట్టిండ్రు, ఇప్పటికైనా ఇస్తావా అయ్యవా అని గల్ల పట్టుకొని గట్టిగా అడుగుతా. గా బలం మాకు ఇయ్యాలని మీరు బల్ల గుద్ది అడుగుతా, ఆ బలం మాకు మీరు ఇవ్వాలని నేను కోరుతా ఉన్నా. ఇవాళ మేముండగా పని చేయలేదా? బెజ్జంకిలో ఇలా కలెక్టర్తోనైనా రేపు అసెంబ్లీలో మాట్లాడతా, అవసరమైతే కోర్టుకైనా పోయి మీ పక్షాన నేను అండగా ఉంటా, మిమ్మల్ని కాపాడుకుంటా అని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నా.